Welcome to M K seven T V. Jaggayyapeta నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టి పేదల్ని వైద్య విద్యకు దూరం చేస్తోంది. చంద్రబాబు ప్రభుత్వ తీరుకు నిరసనగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఈ మేరకి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి అన్ని వర్గాల నుంచి అపూర్వ స్పందన లభిస్తోంది. భవిష్యత్తు తరాల కోసం చేపడుతున్న ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజల నుంచి మద్దతు లభిస్తుందని జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారు అన్నారు. కోటి సంతకాల సేకరణ నియోజకవర్గంలో ప్రజా ఉద్యమంలో జరిగింది. అనుకున్న దానికంటే కోటి అనుకుంటే అంతకు మించి సంతకాలు రాష్ట్రంలో వస్తున్నాయి. ఈ నెల పదిన అసెంబ్లీ నియోజకవర్గాలు, పదమూడున జిల్లా స్థాయిలో, పదహారున కేంద్ర కార్యాలయం నుంచి కోటి సంతకాల పాంప్లెట్లని గవర్నర్ గారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తారని అన్నారు.
వాళ్ళు ఇచ్చే డిజైన్ ప్రకారం ఆటో తయారు ఆటోని అలంకరించి ఉదయం పది గంటలకల్లా మీరు అందరూ వస్తే ఇక్కడ ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాగా, అంటే ఇక్కడ ఒక టేబుల్ పెట్టి ఆ సంతకాలు పెట్టిన పేపర్స్ అన్ని కూడా ఎగ్జిబిట్ చేసి వాటిని అట్టపెట్టెల్లో పెట్టి అట్టపెట్టెలు సీల్ చేసి ఆ అట్టపెట్టెలు తీసుకుని మనం ఆటోలో పెట్టి ఆటోని ఇక్కడ నుంచి జెండా ఊపి మనం ఇక్కడ నుంచి విజయవాడ పంపించాలి. పదో తారీఖు కార్యక్రమం అది. కాబట్టి పదో తారీఖు కార్యక్రమంలో మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొవాలని చెప్పి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి, అంటే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పదో తారీఖు పది గంటలకు బయటికి వెళ్ళిపోతాయి, జిల్లా కేంద్రాలకు వెళ్తాయి. జిల్లా కేంద్రాల నుంచి పదమూడో తారీఖున జిల్లా కేంద్రం అంటే మనకి విజయవాడ, అట్లా అన్ని జిల్లా కేంద్రాల నుంచి కూడా అక్కడ కూడా అట్నే ర్యాలీగా బయలుదేరి అక్కడ కూడా జెండా ఊపుతారు. అంటే ఏడు నియోజకవర్గాలు జిల్లా కేంద్రంలో ఉదయం పది గంటలకు బయలుదేరి అక్కడ నుంచి కేంద్ర కార్యాలయం తాడేపల్లికి వెళ్తాయి పదమూడో తారీఖు. అక్కడ నుంచి కేంద్ర కార్యాలయం నుంచి పదహారో తారీఖున మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వ్యానుల్లో, పెద్ద పెద్ద వ్యానుల్లో అవన్నీ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన కోటి సంతకాల కాగితాలు మొత్తం తీసుకొని విజయవాడలో గవర్నర్ గారి దగ్గర, అంటే మన అంబేద్కర్ గారి విగ్రహం బ్యాక్ సైడ్ ఉంటుంది గవర్నర్ గారి ఆఫీస్, అక్కడికి తీసుకొచ్చి అక్కడ ప్రజలందరి సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజున కూడా మనం వెళ్ళాలి, పదమూడో తారీఖున వెళ్ళాలి మనం, పదహారో తారీఖున కూడా వెళ్ళాలి. పదహారో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం కాబట్టి కొంచెం పెద్ద ఎత్తున వెళ్ళాల్సి ఉంది. ఆయన ఆయన కూడా నడుచుకుంటూ కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర నుంచి నడుచుకుంటూ గవర్నర్ గారి ఆఫీస్కి వస్తారు ఆయన. ఆయనతో పాటు మనం అందరం కూడా నడవచ్చు. ఇది ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మరి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలానే ఇప్పుడు మనకి